Nellore నగరంలోని వివిధ ప్రాంతాలలో రోడ్లపై వ్యర్థాలను వేస్తూ అపరిశుభ్రం చేస్తున్న వ్యాపారులను గుర్తించి జరిమానాలు విధిస్తున్నామని నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య తెలిపారు. పారిశుధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక Apollo hospital junction, Muthukuru road ప్రాంతాల్లో మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా ముత్తుకూరు రోడ్డులో వివిధ కూరగాయల దుకాణాల వద్ద టొమాటాలు, ఇతర పాడైపోయిన వ్యర్థాలను రోడ్లపై వేసి ఉండడాన్ని గమనించిన డాక్టర్ వ్యాపారులకు జరిమానా విధించారు. బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వ్యాపారులను డాక్టర్ హెచ్చరించారు. స్థానిక సచివాలయ కార్యదర్శులతో మాట్లాడి వారి పరిధిలోని పారిశుద్ధ నిర్వహణ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 17/3 సచివాలయ పరిధిలోని పారిశుధ్య కార్మికుల మస్టర్ అటెండెన్స్ను ఆరోగ్య శాఖ అధికారి తనిఖీ చేశారు.